హాయ్ అండి, welcome to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదిగోండి, మన తణుకులో ఉన్న తక్కువ డబ్బులతో ఎక్కువ సామాను వచ్చేది ఏదంటే విశాల్ మెగా మార్ట్ అండి. విశాల్ మెగా మార్ట్ దీంట్లో అన్నీ కూడా 99 నుంచి స్టార్ట్ అండి ఐటమ్స్ అన్నీ కూడా. ఈ మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఈ మ్యాట్లు కూడా 99 నుంచి స్టార్ట్ అండి, 500 వరకు అలా ఉన్నాయి. ఇదిగో పిల్లో కవర్సు మొత్తం అన్నీ ఉన్నాయండి దీంట్లో. ఇదిగో నేను తీసుకున్నది కిచెన్ దగ్గర సింక్ దగ్గర అన్ని షార్ట్ వీడియో పెట్టాను కదండి, అది కూడా ఇక్కడే తీసుకున్నాను. అది కూడా నాకు 109 రూపాయలు పడిందండి. మొత్తం రగ్గులు, మొత్తం బెడ్షీట్లు, కర్టెన్లు అన్నీ కూడా రీజనబుల్ రేట్లు అండి. అన్నీ కూడా మనకి తక్కువ నుండి ఎక్కువ వరకు ఉన్నాయి. హాస్టల్కి కావాల్సిన పరుపులు కూడా ఇక్కడ ఉన్నాయండి. అన్నీ కూడా అందుబాటులో ఉండే తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి ఇక్కడైతే. ఇదిగోండి, షూ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా అన్ని లెదరీ అన్నీ ఉన్నాయి. అలాగే మనకి బుక్స్ కూడా ఉన్నాయండి. అలాగే పెన్లు, మొత్తం డాల్స్, మొత్తం సమస్తం అన్నీ ఇక్కడే ఉన్నాయండి. కిరాణా పట్టి కూడా అన్నీ కూడా రీజనబుల్ రేట్ అండి. ఇదిగోండి, ఈ టాయ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. నాకైతే భలే నచ్చినాయి. బర్త్డే పార్టీస్ కనుక గిఫ్ట్లు ఇవ్వడానికి చాలా బాగుంది. 499 అండి ఇది డాలు. చాలా బాగున్నాయండి ఈ టెడ్డీ బేర్లు అన్నీ కూడా. ఇదిగోండి కింద ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే 100 రూపీస్ అండి. ఇది చిన్న టెడ్డీ బేరు 100 రూపీస్ అండి. చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి మొత్తం బొమ్మలన్నీ కూడా. ఇదిగోండి, ఇలా చిన్నపిల్లలకి హ్యాండ్ బ్యాగ్ లాంటివి ఇవి కూడా తక్కువ రేటేనండి. మొత్తం తక్కువ నుండి ఎక్కువ వరకు అన్నీ ఉన్నాయండి మనకు అందుబాటులో ఉండేది తణుకులో. తణుకులో అయితే ఈ మాల్కి మీరు ఈ విశాల్ మెగా మార్ట్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఒకసారి విజిట్ చేయండి. మొత్తం డెకరేటివ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి ఇవి. ఇదిగోండి పెన్స్ అరగా చూడండి, అన్ని రకాల పెన్స్, గమ్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి. పిల్లలు అయితే తీసుకెళ్ళామంటే ఇంకా టాయ్స్ దగ్గరే ఉంటారు, అంత బాగున్నాయండి. అలాగే బట్టలు చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరి ఉన్నాయండి. ఇవి కూడా రీజనబుల్గా ఉన్నాయండి. బట్టలు కూడా 99 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. చిన్నపిల్లల గౌన్లు కూడా ఉన్నాయి, అవి కూడా అంతే. స్లిప్పర్స్ అన్నీ కూడా మనకి రీజనబుల్ రేట్లు కావాలనుకుంటే దేని క్వాలిటీ దానికే ఉందండి. చాలా బాగున్నాయండి. ఇదిగోండి, మేము సరదాగా మా వారు నేను కూడా ఇలాగ వీడియో తీసుకున్నామండి. ఇక్కడ టీ షర్ట్లు క్వాలిటీ బాగానే ఉన్నాయండి. ఇవి కూడా రీజనబుల్గానే ఉన్నాయి రేట్లన్నీ కూడా. ఇదిగోండి, ఇది 99 అండి ఆ గౌను కాటన్ది. ఇదిగో కానవా అన్నీ కూడా రబ్బర్ క్లాత్ ఇవన్నీ 399, 299 ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇదిగోండి, రబ్బర్ క్లాత్ టీ షర్ట్ వేర్ అయితే 199 అండి. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. సెకండ్ ఫ్లోర్లోనండి. ఇదిగోండి టీ షర్ట్లు మగవాళ్ళు అయితే రేట్ కూడా బాగానే ఉందండి. 109 అండి. చాలా బాగున్నాయి. ఇదిగోండి పెద్దవారి టీ షర్ట్లు అన్నీ కూడా, ఇవి కూడా 99 నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇదిగోండి టీ షర్ట్లు 179 అలా ఆ కాస్ట్లో మొత్తం అన్నీ కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. హై వరకు ఉన్నాయండి. అలాగే జీన్స్ ప్యాంట్లు కూడా అలాగే ఉన్నాయండి. స్టార్టింగ్ రేంజ్ కూడా 4 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. 4 నుంచి 799, 899 ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. ఇందులో చాలా బాగున్నాయి. ఇదిగోండి గ్రాసరీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. మనకు బయట దాని మీద ఇక్కడ తక్కువగా ఉన్నాయండి రేట్లు అన్నీ కూడా. ఇదిగోండి నేనైతే మ్యాట్ ఇవన్నీ తీసుకున్నానండి. ఇక్కడ టేబుల్ మీద కవర్లు చూశానండి, అవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. అలాగే నాప్కిన్స్ కూడా మనకి 3 నాప్కిన్స్ కలిపి స్మూత్గా ఉంటాయి కదండి, అవి కలిపి 16 అండి, 559 అండి. మనకి ఆ రేట్లో పడుతున్నాయి అంటే చాలా రీజనబుల్లే కదండి రేటు. ఇదిగోండి మొత్తం పిల్లోలు అన్నీ ఉన్నాయండి ఇక్కడైతే, చాలా బాగున్నాయి. సోఫాలోకి పిల్లోస్ కూడా ఉన్నాయి, అవి కూడా బాగున్నాయండి. ఇదిగోండి ఇది 45 అండి రేటు, నేను తీసుకున్నానండి అది కూడా. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయండి రేట్లన్నీ. ఒకసారి విజిట్ చేయండి. మనకి ఏంటంటే తక్కువ డబ్బులతో ఎక్కువ ఐటమ్స్ రావాలంటే మన తణుకులో ఉన్న విశాల్ మెగా మార్ట్కి వెళ్తే మనకు అన్నీ కూడా బడ్జెట్లో వచ్చేస్తాయండి. ఇదిగోండి బట్టలు అయిపోయినాయి, గ్రాసరీ సరుకులు అయిపోయినాయి. అలాగే ఇప్పుడు స్టీల్ సామానం దగ్గరండి. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయండి. బాటిల్స్ అన్నీ కూడా, గదులు పెట్లు మొత్తం వంటగదికి కావాల్సినవి అన్నీ కూడా. అలాగే టీ కప్పులు ఉంటాయి కదండి గాజు, అవి 29 అండి రేటు. కప్పు 29 అండి, 30 రూపీస్ పడినాయి. ఇదిగోండి షాపింగ్ అంతా అయిపోయింది. క్యారీ బ్యాగ్ పట్టుకెళ్ళలేదని షార్ట్ పెట్టాను కదా, మా వారు చూసారే అంత ఐడియా చేశారు, భలే ఉపయోగపడిందండి మాకైతే. ఇదిగోండి నేను తీసుకున్న ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇదిగోండి బొకే తీసుకున్నాను, ఇది డెకరేటివ్ ఐటెంగా ఉపయోగపడుతుందని 199 అండి. ఇది చాలా బాగుంది కదండి సన్ఫ్లవరు. అలాగే ఇదిగోండి ఇది ఈ మ్యాట్ ఒకటి తీసుకున్నానండి 100. ఇది కూడా డెకరేటివ్ పర్పస్గా నాకు ఉపయోగపడుతుందని, చాలా బాగుందండి క్వాలిటీ కూడా. అలాగే ఇదిగోండి ఇది సింక్ దగ్గర నేను షార్ట్ కూడా పెట్టాను కదండి, ఇది ఎలా యూజ్ అవుతుందని నేను యూజ్ చేస్తున్నానండి 2 రోజుల నుంచి, చాలా బాగుందండి. ఈ వీడియో మొన్నే పెట్టాలండి, అయితే నాకు హెల్త్ కొంచెం ప్రాబ్లం అయ్యి నేను వీడియో లేట్ చేశాను. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుందండి, బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా నాకు యూజ్ అయ్యే ఐటమ్సేనండి, అందుకే తీసుకున్న. ఇదిగో టీ కప్ చెప్పాను కదండి, ఇదిగోండి 29 అండి ఇది రేటు. నేను ఇదే కప్పు నేను 100కి తీసుకున్నానండి ఇదివరకు, అలా 2-3 తీసుకున్నాను. నేనే షాక్ అయిపోయానండి ఆ రేట్ చూసి, 30 అంటే. ఇదిగోండి ఈ చిన్న ఏమో 20 రూపీస్ అండి, రెండు కలిపి 40.
ఇదిగోండి, ఇది ఒకటి డెకరేషన్ ఐటెంగా నేను డిష్ ఏమన్నా మీకు చూపించడానికి ఇది ఒకటి 16 అండి. ఇదిగోండి, ఇదన్నీ నైట్ ఓట్స్ నేను పెట్టుకోవడానికని తీసుకున్నానండి, గాజుది. ఇది కూడా 100, చాలా బాగుంది. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. తక్కువ రేటు కదా, క్వాలిటీ ఎలాగుంటుంది అనుకుంటారేమో, క్వాలిటీ కూడా బాగుందండి. మనకి నచ్చితేనే తీసుకోవచ్చు కదండి. అక్కడ మనం ఇంకా ఎలా ఉంటుందని క్వాలిటీ అన్నీ చూసే నేను తీసుకున్నానని. నాకే ఆ విశాల్ మెగా మార్ట్లోకి వెళ్ళాక నాకు చాలా టైం పట్టిందండి. ఇదిగోండి, ఇవేమో పిల్లో కవర్స్ అండి. ఒకటేమో 49, ఒకటేమో 79 అండి. నాకు 2.5 అవర్స్ పెట్టిందండి, చాలా టైం పట్టింది నాకు. ఇదిగోండి, ఇది చూపిస్తున్నానండి. ఇది లోపలేమో మనకి రబ్బర్ క్లాత్ వచ్చిందండి, పైనేమో కాటన్ క్లాత్ అండి. బాగా యూజ్ అయిందండి నాకైతే. మనం ఏంటంటే సింక్ దగ్గర మనం రెడీ అయిన తర్వాత అంట్లు తోమాలంటే అయ్య బాబోయ్ తడిసిపోతుందని నాలాగే చాలామంది కూడా ఈ ప్రాబ్లం ఉన్నదండి. అంటే నేను అందరికీ తెలుసులే చెప్పక్కర్లేదు అనుకున్నాను, కానీ నాలా ఎక్కడో ఉంటారు కదండి కొంతమంది నాలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు. నాకు ఇది చూసాక ఐడియా వచ్చి తీసుకున్నానండి. లోపల ఇలా వచ్చింది కదా, తడవదు, మనం రెడీ అయ్యాక కూడా మనం పని చేసుకోవచ్చు, అంట్లరుగా తోముకోవచ్చు, మన బట్టలు ఏమి పాడవు, నీట్గా ఉంటాయని ఐడియా వచ్చి ఇది మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి చూపించానండి షార్ట్ వీడియోలో. తెలుసుంటే స్కిప్ చేసేయండి, ఓకేనండి. బాగానే యూజ్ అవుతుందండి, నేను వాడుతున్నాను 2 రోజుల నుంచి కూడా, చాలా బాగుందండి. అలాగే మనకి తక్కువ బడ్జెట్లో ఎక్కువ సామానం రావాలంటే మన తణుకులో ఉన్న విశాల్ మార్ట్.